Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ మంచి రుచిగా ఉండే చికెన్ ఫ్రైని చూపించబోతున్నానండి. ఈ చికెన్ ఫ్రైని మనం అన్నంలో తిన్నా, లేదా చపాతీ రోటీలో తిన్నా, లేదా ఉట్టి చికెన్ తిన్నా స్పైసీగా చాలా చాలా బాగుంటుందండి. మరి ఈ చికెన్ ఫ్రైని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం ఫ్రెండ్స్. చికెన్ని ముందుగా శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లో వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి, టూ టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఉప్పు అయితే టేస్ట్కి సరిపోయినంత వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలను ఇలా విడివిడిగా చేసుకుంటూ వేసుకోవాలి. రెండు పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. చూడండి, ఈ మసాలాలన్నీ వేసుకున్న తర్వాత చికెన్ని బాగా కలపాలి. ఈ మసాలా మొత్తం చికెన్కి బాగా పట్టించాలండి. చూడండి, చికెన్ని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా అరగంట తర్వాత ఇప్పుడు చికెన్ తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత చికెన్ వేసుకోవాలండి. చికెన్ వేసి మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలండి చికెన్ని. ఇలానే చికెన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఫ్రై అయ్యే వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. చికెన్ కూడా ఉడికిందండి. చికెన్ ఇలా చక్కగా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, స్పైసీ చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.